గారు, మీ ఆడియో మ్యూట్లో ఉంది, మీ ఆడియో మ్యూట్లో ఉంది, ఒకసారి చెక్ చేయాలి.
ఓకే అండి, ఇప్పుడు వినపడుతుందండి? Hari okay, Hello.
Yeah, please continue. Yeah, continue అండి.
అదే అండి, మేము ఎవరిని ఇరికియాలనే ప్రయత్నంలో మాకైతే అవసరం లేదు. సానుభూతి తెచ్చుకోవాలని అంతకంటే అవసరమే లేదు. ఎందుకంటే సానుభూతి రాజకీయాలు చేసేది ఆద్యుడు చంద్రబాబు నాయుడు. ఆ రోజు తిరుపతిలో నక్సలైట్ దాడిలో ఖర్చు అయిన తర్వాత ఆయన ముందే ఎలక్షన్స్ పోయి సానుభూతి పవనాల మీద గెలుద్దామని పోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను జగదీష్ గారు అంటున్నారు మేమేదో సానుభూతికి వెళ్ళాము అది ఇదని, తప్పది. ఎందుకంటే సానుభూతి రాజకీయాలకు ఆద్యుడు ఆయన. సానుభూతి రాజకీయాలు చేసుకోవాలా తప్పనిసరిగా, అక్కడ నుంచి మనం గెలుపొందాలా, ఈ ఎన్నికలలో ఇది వాడుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారు 2004లో చేసింది ఆయన అదే. మేమేమి ఇప్పుడేమి మాకు ప్రజల బలం లేక సానుభూతి రాజకీయాలు ఏం చేయడంలే. ఆయన అంటున్నాడు, కొద్ది వర్డ్స్ హార్డ్ కూడా వాడాడు జగదీష్ గారు, అంటే పెద్ద ఆయన గమనిట్టుంది మా మాదిరే. కాకపోతే అంత వాడాల్సిన అవసరం లే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏదైనా ఈ నేరస్తులంటే ఓసీ, ఎస్టీ, బీసీ అని ఏం ఉండదండి. ఇండియన్ ప్యానల్ కార్డులో ఎవరైనా నేరం చేస్తే నేరము అనుభవించాలా, దానికి తగిన శిక్ష అనుభవించాలి. ఎత్తుకుంటానే క్యాష్ తీసుకొని వచ్చేస్తారు. ఏమంటే తరిగే అంటే ఓసీలు నేరం చేస్తే ఇమీడియట్గా వేసేయాలా, వేరే వాళ్ళు చేస్తే వేయకూడదనే. Indian penal code is equal for అది అట్రాక్ట్ అందరికీ సమానంగా అట్రాక్ట్ అవుతుంది. ఎందుకు ఈ కార్డు వాడుతున్నారు ఎస్సీ అని, బీసీ అని, వడ్డీరని? ఇదేంది అది తమాషగా ఉంది. ఎవడే నేరం చేస్తే వెళ్ళాలా, దానికి ఆ పాయింట్ ఎందుకు తీసుకొస్తారు తప్పనిసరిగా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 18 నెలలు జైల్లో ఉన్నారు, ఆయన ఇంకేం ప్రూఫ్ కావాలా? 18 నెలలు ఎందుకు ఉన్నాడని మేము ప్రశ్నిస్తే ఆయన సమాధానం చెప్తాడు జగదీష్ గారు. అంటే అకారణంగా ఒక ఆర్థికపరమైన నేరమైన ఆరోపణ చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు అందరూ కుమ్మకి కాంగ్రెస్ పార్టీ చేసిందని మేము అంటున్నాం. 18 నెలలు ఎవరైనా ఉంటారండి బెయిల్ రాకుండా? 18 నెలలు అప్పుడు ముఖ్యమంత్రి కాదు, ఏమీ కాదు ఆయన ప్రభావితం చేస్తాడు. ప్రభావితం 18 నెలలు జైల్లో ఉన్నప్పుడు లేని సానుభూతి ఈ రోజు ఆయన ఎవరో కోడికత్తి సీనుపైన ఎందుకుంది? జగన్మోహన్ రెడ్డి కూడా 18 నెలలు అవసరం లేదు, ఆ రోజు కూడా ఆయన నేరం చేసి ఉంటే ఆయన ఆ రోజు కూడా మా పక్కన మాట్లాడి ఉండాల్సింది. ఎవరికైనా ఒకటేనండి, లైఫ్ స్పాన్ లో ఒక 2 సంవత్సరాలు.
అయితే గోపాల్ రెడ్డి గారు ప్రతి విషయానికి, అంటే రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఏది జరిగినా కూడా దీని వెనక టీడీపీ ఉంది, చంద్రబాబు నాయుడు ఉన్నాడు అని ఫస్ట్ స్టేట్మెంట్ మీ పార్టీ నుంచి వస్తూ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి?
సార్ చెప్పండి.
అంటే గతంలో ఒక నిమిషం, గతంలో టీడీపీ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నప్పుడు విశాఖ ఎయిర్పోర్ట్లో దాడి జరిగింది, కోడికత్తి వ్యవహారం తెలుసు, అప్పుడున్న ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారు, నిందించారు.
నేను ఒక విషయం చెప్పానండి.
ఇప్పుడు మీ ప్రభుత్వమే ఉంది, ఇప్పుడు రాయితో దాడి జరిగింది, ఇప్పుడు తెలుగుదేశం మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇక వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఉదంతం మనందరికీ తెలిసిందే. రావడంతోనే స్టార్టింగ్తోనే టీడీపీ మీద ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చేయించారంటూ సాక్షాత్ మీ పార్టీ అధినేత చేసినటువంటి ఆరోపణలు చూసాం. చివరికి ఇప్పుడు ఈ ఎన్నికల సమయంలో స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు సోదరి షర్మిల గారు, అవి కుటుంబ తగాదాలు కావచ్చు, వేరే వ్యవహారాలు కావచ్చు, ఆవిడ బయటకు వచ్చినా కూడా వెనకాలండి ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నారు, చంద్రబాబు నాయుడుతో ఇన్ఫ్లుయెన్స్ అయ్యారని చెప్పి ఆరోపించడం, అంటే కుటుంబ వ్యవహారాలు కావచ్చు, బయట వ్యవహారాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఏది జరిగినా కూడా టీడీపీతో చంద్రబాబు నాయుడుతో లింక్ పెట్టడం కరెక్ట్ అంటారా? ప్రజలు చూసే వాళ్ళకి కొంచెం ఎబ్బెట్టుగా అనిపించదా ఇది?
అవును, చంద్రబాబు నాయుడు గారి అట్లా లింక్ పెట్టేవాడు. తుని సంఘటన జరిగితే ముద్రగడ పద్మనాభం ఆ సంఘటనలో ఫస్ట్ కడప రౌడీలు అని అన్నాడు ఆయన. కడప జిల్లాలో అంతా రౌడీలు ఏం లేరు, కడపకు లింక్ పెట్టింది ఆయన. కనీసం రైలు సంఘటనలో మంటలు కూడా ఆరలా, కనీసం జరిగిన సంఘటన మూడో నిమిషంలో కడప రౌడీ కాల్చారన్నాడు. అంటే అట్లాంటివే వ్యవహారాలు చేసేది చంద్రబాబు నాయుడు, మేం కాదు. మేము ఎప్పుడు చేయడంలే. మేము తప్పనిసరిగా ప్రతిపక్షం పైన అవకాశం ఉంటే, అవసరమైతే నిజంగా వాళ్ళ పాత్ర ఉంటే మేము అనుమానం వ్యక్తపరుస్తాము, ఆరోపణ కూడా చేస్తాం. వాళ్ళు ఏం ఆరోపణ చేయడం లేదా? వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేస్తున్నారు అంటే ఇక్కడ పెద్ద మనిషి రాజకీయాలు అనేది చంద్రబాబు నాయుడు 77 ఏళ్ళు 70 ఏళ్ళ వ్యక్తి, అతను అంత చీప్గా మాట్లాడుతున్నాడు. ఏ నీ అంతు తెలుస్తా అంటున్నాడు.
దాన్ని మీరు కంటిన్యూ చేస్తున్నారా గోపాల్ రెడ్డి గారు?
ఆ రోజు మేము లేదు లేదు ఆయన ఆయన జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసిన సంఘటన మా ఉదయమే పెట్టాడు.
వాళ్ళు స్టార్ట్ చేశారంటున్నారు, మీరు కంటిన్యూ చేస్తున్నారా ఆ ఒరవడిని?
ఉదయమే జగన్ రాళ్ళు కొట్టండి జగన్ అని మాట్లాడింది ఆ రోజు ఉదయం 9 గంటలకే మాట్లాడాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఆడన కనపడితే రాళ్ళు తీసుకొని కొట్టండి, తరమండి, చంపండి, నరకండి అని మాట్లాడింది చంద్రబాబు నాయుడు. ఆయన ఎట్ట మాట్లాడుతుందండి? అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, 14 ఏళ్ళు మేము ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, 13 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు వ్యక్తి, జగన్ గారి ముఖ్యమంత్రి కనపడితే రాళ్లతో విసరండి అని మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన మాకు నీతులు చెప్పేది. అట్లా మాట్లాడి ఉండి ఉండకూడదు. ఈ జగదీష్ గారు ఖండించాలా, మా నాయకుడు అట్లా మాట్లాడకూడదు, ఉదయం మాట్లాడి సాయంత్రం దాడి జరిగిందని. ఆ దాడికి ప్రేరణ మార్గదర్శి ఆయన మాటలే.
గత ఎన్నికల ప్రచారంలో గోపాల్ రెడ్డి గారు ఒక్కసారి మీ పార్టీ అధినేత కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. నేను అలాంటి వ్యాఖ్యలు ఎంకరేజ్ చేయను, కరెక్ట్ కాదు.
ఆయన మాటల వల్ల చాలా మంది అట్లా ప్రేరేపితులు అవుతా ఉంటారు.
ఎవరు మాట్లాడినా అలా కాదు గోపాల్ రెడ్డి గారు, ఎవరు మాట్లాడినా ఎవరు ఎవరి మీద దాడి చేసినా ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు మీరు చంద్రబాబు వ్యాఖ్యలు ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నా.
అరే ఎందుకు దాడి చేయండి ఎందుకు చెప్పాడు అంటున్నా? నా ప్రశ్న అదే. చంద్రబాబు నాయుడు జగన్ గారు కనపడితే రాళ్ల మీద దాడి చేయండి అని ఎందుకన్నాడు
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే, నడి రోడ్డు మీద ఉరి తీయాలి చంద్రబాబు నాయుడిని, లేదంటే నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపాలి.
సార్?
ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి, ఒక పార్టీకి అధినేత, ఆయన కూడా అలా మాట్లాడకూడదు కదా, కరెక్ట్ కాదు కదా?
మాట్లాడకూడదంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు దీనికి ఏం అతీతం కాదు. ఆయన కూడా ఈ రోజు 2024లో
అదే నేను చెప్పేది, అదే వాళ్ళు స్టార్ట్ చేశారు, మీరు కంటిన్యూ చేస్తున్నారు.
2024లో జగన్మోహన్ రెడ్డి దాడి చేసే 4-5 గంటల ముందు మాట్లాడిన మాటలు అది ఎంతవరకు కరెక్ట్ వాళ్ళు చెప్పాలా, మీరు కాదు.
Right, okay.
మేము ఒక ప్రశ్న వేస్తే ఇంకో ప్రశ్న మీ దగ్గర నుంచి వస్తే కాదు సమాధానం. ఆయన మాకన్నా చాలా పొలిటీషియను, సమర్థుడమైన నాయకుడు, సింగపూర్ చేస్తాడు, రకరకాలుగా ఆకునే ఏదో చేస్తాను, అంత గొప్ప వ్యక్తి, నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఈరోజు మా పైన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన సత్ప్రవర్తన కలిగి పెద్ద మనిషి రాజకీయాలు చేసి మేమేమన్నా ఇట్లా వేరే రాజకీయాలు చేస్తే మమ్మల్ని ఖండించేదానికి ఆ పార్టీకి అవకాశం ఉంది. వాళ్ళు మాకన్నా ఘోరంగా విపరీతంగా కొట్టండి తరమండి అనే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఏమన్నా మాట అదో పాళాన్ని తొక్కుతా ఉంటున్నారు. ఏమన్నా ప్రతిపక్ష ప్రత్యర్థులుగా చూడాలా, శత్రువులుగా చూడకూడదు. శత్రువులుగా చూసేది జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మమ్మల్ని శత్రువులు చూస్తారు. మేము ఇంకా ప్రత్యర్థులుగానే చూస్తున్నాం. పాతాళానికి తొక్కేది ఏందండి? ఓడించండి కావాలంటే, మీ ప్రజా మద్దతు మమ్మల్ని ఓడించండి. మా ఏమైనా పొరపాట్లు ఉంటే ప్రజల ముందు ఎండగట్టండి, కానీ గురకరాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి.
మీరు చాలా చక్కగా చెప్తున్నారు గోపాల్ రెడ్డి గారు. చాలా మీరు నిజంగా చాలా చక్కగా చెప్తున్నారు, చాలా చక్కగా మాట్లాడుతున్నారు. ఆ రకంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉంటే అందరూ సంతోషిస్తారు. కాకపోతే మీ పార్టీ కావచ్చు, ఎదుటి పార్టీ కావచ్చు, బాగాలేదు.
అవును, మేము కూడా అది చెప్తున్నాము. ఆ రకంగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తులే అలాగ లేనప్పుడు, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులే అలాగ మాట్లాడుతున్నప్పుడు మిగతా యువతరానికి ఏమి ఇస్తాడు ఆయన?
ఎందుకంటే మనం సబ్జెక్ట్ డివియేట్ అవుతున్నామని కాదు, కానీ అందరూ మాట్లాడేది అలాగే ఉంది. నిన్న కాక మొన్న మీ పార్టీ అధినేత ఏం మాట్లాడారు?
యువతరానికి ఏమి సార్ సార్ సార్.
ఎందుకు పదే పదే పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ వ్యవహారం ఎందుకు? పదే పదే పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ వ్యవహారం ఎందుకు? అవన్నీ ఎందుకు తెచ్చుకోవడం చెప్పండి. ఓకే, మనం సబ్జెక్ట్ డివైడ్ అవుతాం. మనతో పాటు జాయిన్ అయ్యారు అందే సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు. నమస్తే అందే సత్యం గారు.
నమస్తే అండి.
యా సత్యం గారు, మీకేమనిపిస్తుంది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి ఘటన పూర్తి స్థాయిలో రాజకీయ రంగు అయితే పులుముకుంటుంది. టీడీపీ.